ముకుంద జ్యువెలరీ హనుమకొండలోని అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ పద్నాలుగున గొప్ప ప్రారంభం వెల్కమ్ టు ఐ డ్రీమ్ మీడియా సో మనం ఏ ఆలోచన చేసినా అది బ్రెయిన్ మీద పడుతుంది ఖచ్చితంగా అది మంచి అయితే మంచి చెడు అయితే చెడు అయితే ఈ మధ్య కాలంలో గూగుల్లో ఎక్కువగా సెర్చ్ చేసిన ఒక వర్డ్ ఉంది అదేంటంటే బ్రెయిన్ రాట్ అంటే బ్రెయిన్ కుళ్ళిపోవడము ఇది ఎందుకు సో దీనికి మరి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి ఎవరిలో ఎక్కువగా చూస్తూ ఉన్నాము ఎందుకు ఇది అంతగా సెర్చ్లోకి వెళ్ళింది సో వివరాలు తెలుసుకుందాం పాటు ఉన్నారు ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ రంగనాథం గారు గారు నమస్తే అండి డాక్టర్ గారు ఈ బ్రెయిన్ గురించి మాట్లాడుతుంటే నాకు భయం వేస్తూ ఉంటది జనరల్ గా నేను కూడా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాను ఎందుకు ఆలోచిస్తే బ్రెయిన్ మీద అంత ఎఫెక్ట్ పడుతుందా ఎందుకు ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో గూగుల్లో సెర్చ్ బోర్డ్ ఎక్కువగా ఉంది ఇది ఈ బ్రెయిన్ అనేది బ్రెయిన్ రాట్ నిజానికి ఇది ఏదో ఇప్పుడు కాదు పద్దెనిమిది వందల యాభై నాలుగులో ఈ మాట ప్రాగి వచ్చింది అంటే అప్పుడు ఏంటంటే ఏదైతే మెదడు తాలూకా మేధో తాను ఒక క్షీణత తక్కువైపోవడం దాన్ని బ్రెయిన్ రాట్ అన్నారు దీనికి నిర్వచనం మనం చెప్పుకున్నట్టయితే మానసికంగా అంటే ఒక వ్యక్తి తాలూకా మానసిక పరిస్థితి లేకపోతే కాగ్నెటివ్ అంటాం అంటే మేధో సంపత్తి ఏదో ఇమాజినరీ అంటే ఊహించుకున్న కారణాలు అంతే ఇలాంటి వాళ్ళు తక్కువైపోయినట్టు ఉండడం ఇది దానికి నిర్వచనం ఇక బ్రెయిన్ రాట్ అన్నది మరి పద్దెనిమిది వందల యాభై నాలుగు నుంచి ఉండి ఇప్పుడు ఎందుకు సడన్ గా ఇది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గూగుల్లో మ్యాక్సిమంగా సెర్చ్ చేసినటువంటి వాడైంది దానికి కారణం ఉంది ఇక్కడ ఏమిటంటే ఈ రాట్ గురించి అసలు సెర్చింగ్ ఎంత అయిందంటే తెలిసిన మూడు వందల ఇరవై శాతం పర్సెంట్ తర్వాత ఇక్కడ కొన్ని డిక్షనరీ నిఘంటువులు ఉన్నాయి ఇంగ్లీష్లో తెలుగులో డిక్షనరీ లాగే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఇంగ్లీష్ డిక్షనరీ కేబ్రిడ్జ్ డిక్షనరీని లేకపోతే వెబ్స్టార్ డిక్షనరీ అందులో ఒక సాంప్రదాయం ఉందట కొన్ని గత నలభై యాభై సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఒక్కొక్క వర్డ్కి ఒక పదానికి ఆ వర్డ్ ఆఫ్ ది ఇయర్ అంటారు అది ఈ సంవత్సరం ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ప్రెస్ వాళ్ళు డిక్షనరీ వాళ్ళు కూడా ఈ బ్రెయిన్ రాట్నే పెట్టారు మొట్టమొదటి పదంగా అంటే ఏమిటంటే అంటే ఎంతమంది దానిని తెలియకుండానే వాడుతున్నారు ఏదో బ్రెయిన్ రాట్ అయిపోయింది నాకు సరిగా లేదు అని చెప్పడానికి బదులుగా ఎలాగా వాడడం అనేది ఎంత ఒరవడైపోయింది ఎంత కామన్ అయిపోయింది అంటే డాక్టర్ ఎక్స్క్యూజ్ మీ అంటే జనరల్ గానే బ్రెయిన్ రాట్ అనేది వైద్య పరిభాషలో ఉందా ఉంది అంటే ఏమిటంటే ఇదేదో రాటో కుళ్లిపోవడం కానీ మామూలుగా తెలుగులో దానికి తాత్పర్యం ఏమిటంటే చెదలు పట్టడం కానీ లేకపోతే కులిపోవడం అని నిజానికి అలాంటి కులిపోవడం కాదు కానీ మెదడు మీద అంత దుష్ప్రభావం జరుగుతుంది అని అర్థమైంది కదా దీనికి మెయిన్ కారణం ఏమిటి ఏదో పనికి మాలినటువంటి నెట్లో వచ్చినటువంటి విషయాలు ఆ జోకులు ఆ ట్రెండింగ్లు ఆ మేమ్స్ ఇంకా అదే బుర్రలో తిరుగుతూ ఉంటే మరి ఇంకా దాని కాకుండా ఏమవుతుందండి ఇది ముఖ్యంగా ఎవరిలో వస్తుంది అని అంటే జనరేషన్ జెడ్ జన్ ఆల్ఫా జనరేషన్ అంటారు జనరేషన్ జెడ్ అంటే ముందు చెప్తాను అంటే ఏమిటది పంతొమ్మిది వందల తొంభై ఏడు తర్వాత రెండు వేల పది మధ్యలో పుట్టిన మహానుభావులు అంటే ఇంటర్నెట్ ఆవిర్భావం టైంలో పుట్టిన వాళ్ళు డిజిటల్ నేటివ్స్ అంటారు వాళ్ళు అంటే అక్కడి నుంచి సో వీళ్ళలో కొంత కనబడుతూ ఉంటారు ఒక మంచితనం కూడా వీళ్ళలో ఏమిటంటే వీళ్ళు పైసల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు చాలా అడాప్టబుల్ కూడా అంటే దన్నింటికని అడ్జస్ట్ అయిపోతారు నెక్స్ట్ జనరేషన్ కొంచెం ఇబ్బంది ఏమిటది ఆల్ఫా జనరేషన్ వీరెవరు వాళ్ళ నాన్నలు వాళ్ళను వై జన్ జనరేషన్ అంటారు వాళ్ళ పిల్లలు ఈ జడ్డు తర్వాత పుట్టిన వాళ్ళు కదా అంటే వాళ్ళకి తమ్ముళ్ళు చెల్లెళ్ళు పీక్ డిజిటల్ టైం ఈ టైంలో జరిగింది వాళ్ళ అమ్మ నాన్నలు అంటే ఎవరిని మనం క్రిసెచ్ చేసే రోజులు కాదు కానీ జరుగుతున్న వరవడు ఒక మాట చెప్తున్నాను నేను ఇంటి దగ్గర ఉన్న అందరికీ తెలిసిందే పాతకాలంలో తల్లి బిడ్డని పండబెట్టాలంటే లాలి లాలి అని లాలి పాటలు పాడేవాళ్ళు అంతే కదా ఏదో వటపత్ర షాయికి వనమాల లాలి లేదు రావే జాబిల్లి రావే అంటే ఎంతమంది గుర్తున్నాయి అలాంటి పాటలు పోయాయి ఇప్పుడు ఒక మేము వస్తుంది వీడియో ఏది ఎదురుగా మొబైల్ కొనేది అన్నప్రాసన ముందే ఈ ప్రాసన అయిపోతూ ఉంటుంది మొబైల్ ప్రార్థన దానివల్ల తెలియకుండా నా బేబీ నెమ్మది అయిపోతాడు ఏడవాడు ఇంకా అదే తొంత నడుస్తూ ఉంటుంది తల్లి ఏదో వంటింట్లో పని చేసుకుంటూ ఉంటుంది బిడ్డకి మొబైల్ ఇచ్చేస్తుంది అక్షరాభ్యాసం అవ అవ్వడం అన్నది నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కావచ్చు ఈ అభ్యాసం అయితే అప్పటికే అయిపోతుంది అంటే ఏమిటి ఈ సమయంలో ఈ యుగంలో పిల్లలు ఎంతసేపు స్క్రీన్ టైంలో ఉన్నారు ఒకటి రెండోది ఏమిటి ఈ డి పర్టికులర్ కోవిడ్ అనేది ఈ వేళ మీద కూడా నిజానికి పిల్లలు తప్పు కూడా కొంతవరకు కోవిడ్ సమయం అన్నది ప్రపంచాన్ని అతలాకుతలం చేసినటువంటి సమయం లక్షల మంది జరిగిపోవడం సరే సరి కదా అసలు నేర్చుకునే పద్ధతి నేర్చుకునే తీరు ఈ ఇవన్నీ వాడకం ఏవైతే ఉన్నాయో ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఆ టైంలోనే విరివిగాయినాయి పిల్లలు స్కూల్కి బయటకు వెళ్ళడానికి లేదు ఏం చేస్తారు ఇప్పుడు అది ఒక అలవాటైపోయింది అదే కాకుండా మీరు నమ్మితే వీళ్ళు రెండు వేల పది తర్వాత పుట్టిన వాళ్ళు అన్నాను నేను రెండు వేల పది నుంచి పద్నాలుగులో నమ్ముతారు రెండు వేల పదిలోనే ఐపాడ్ వచ్చింది రెండు వేల పదిలోనే ఇన్స్టా వచ్చింది రెండు వేల పది ఇప్పుడు ఏదైతే మనం చెప్పుకుంటాం బ్రెయిన్ రాట్ రెండు వేల ఇరవై నాలుగు వర్డ్ ఆఫ్ ది ఇయర్ అయితే రెండు వేల పదిలో వచ్చిన వర్డ్ ఆఫ్ ది ఇయర్ ఏంటో తెలుసా యాప్ అంటే అయ్య ఉండ పుట్టిన వాళ్ళు వీళ్ళు కాబట్టి వీళ్ళకి ఆ ఇబ్బందులన్నీ ఎక్కువ ఉంటూనే ఉంటాయి బ్రెయిన్ మీద పడుతుంది ఏం జరుగుతుందంటే అసలు బ్రెయిన్లో తెలియకుండానే ఈ వరబడి ఈ భాష ఈ స్లాంగ్ ఇవే తిరుగుతూ ఉంటాయి దానివల్ల నా ఇప్పుడు మీరు అడగవచ్చు చిన్నపిల్లల్లో డాక్టర్ గారు దీంట్లో దుష్ప్రభావం ఏంటి పెద్దవాళ్ళు కూడా వస్తుంది ఎక్కువగా చిన్నపిల్లలు కనబడుతుంది వాళ్ళలో ఈ అటెన్షన్ తగ్గిపోతుందండి పాఠాల మీద కాన్సన్ట్రేషన్ లేదు ఫోకస్ లేదు స్కూల్లో పెర్ఫార్మెన్స్ తగ్గిపోతూ ఉంది పెద్దవాళ్ళు అయితే ఏంటి కోపం కోపం ఉంటారు అసలు అది లేకపోతే నడవదండి ఒకసారి ఎప్పుడు మనం చెప్పుకున్నట్టుగానే శ్రీమతి గారు ఏదో కూరగాయలు తీసుకురావాలంటే వెళ్తూ సంచి పట్టుకోవడం సరిగదా దానితో మొబైల్ కూడా వెళ్తుంది అందులో ఆ పట్టి ఉంటుంది ఒక ఐదు అంటే ఏదో మర్చిపోయామనుకో మళ్ళీ వెరిఫికేషను మళ్ళీ వెరిఫికేషను మళ్ళీ వెరిఫికేషను అదే తంతు అంటే ఆ యంత్రం మీద ఎంత డిపెండెన్సీ వచ్చిందో మీరు అర్థం చేసుకో అదే కాకుండా వాళ్ళకి పెర్ఫార్మెన్స్ ఏదో ఆఫీసులో పనిచేస్తున్నారు చేస్తున్నారు కాగ్నెటివ్ స్కిల్లు జ్ఞాపకశక్తి క్యాలిక్యులేషను ఏదైనా ప్రాబ్లం ఉంది ఆఫీసులో సాల్వింగు ఇవన్నీ ఇబ్బందులు తగ్గు అయిపోతున్నాయి అదే కాకుండా వాళ్ళకి అసలు ఇంట్రెస్ట్ లేదు లో ఇంట్రెస్ట్ ఇలాంటివన్నీ పెద్దవాళ్ళు వస్తుంది ఇప్పుడు ఆఫీసులో ఉండి ఉద్యోగం చేయకుండా ఏదైనా దాని మీద జాస్తి చూపించకపోతే ఓ ప్రైవేట్ కానీ గవర్నమెంట్లో కానీ మరి వాళ్ళ సీనియర్లు వెళ్ళి ఉండనిస్తారా అది ఎంత ఇబ్బంది అవుతుంది సో మనం ఒక అసలు మామూలుగా బ్రెయిన్ రాటోన్న పదం గురించి చెప్పుకున్నప్పుడు జనరేషన్ జడ్డు జనరేషన్ ఆల్ఫా జనరేషన్ అనుకున్నా కూడా ఇది కామన్ అయిపోయింది ఈ వరవడి అందరిలో కూడా నెమ్మల్గా నెమ్మది చిన్న పెద్ద లేకుండా ఇప్పుడు ఏమవుతుంది ఏదో చిన్నది అంటే అందులోన ట్రివియల్ అనే మాట ఉందండి ఏదో చిన్న ట్రివియల్ ఇదే పెద్ద గొప్ప విషయం ఏం కాదు నెట్లో చూసేది దాన్ని తెలుగులో చెప్పాలంటే పనిరండి ఇలాంటి విషయాలను దృష్టిలో అదే బ్రెయిన్లో తిరుగుతూ ఉంటాయి ఏదో కొత్త ట్రెండింగే వచ్చిందనుకోండి లేకపోతే కొత్త ఒక జోకే వచ్చింది దానికి అదే బుర్రలో తిరుగుతూ ఉంటాయి ఈ ఎంతవరకు అంటే ఇది ఇది చాలా ఇబ్బందికరమైన మాట చెప్పాల్సి వస్తుంది ఈ రోజుల్లో ఉండేటువంటి పిల్లలు ఎవరైతే ఈ బ్రెయిన్ రాటు లోయన వాళ్ళు ఒక వాక్యాన్ని ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ తెలుగు అయితే సరే సరే ఇప్పుడు తక్కువైపోయింది ఇంగ్లీష్లో ఒక వాక్యం ఆ స్లాంగ్ లేకుండా చెప్పలేరేటండి స్లాంగ్ అంటే ఏంటి ఇప్పుడు బీసీ అంటే మనం ఏం చదువుకునే వాళ్ళ రోజుల్లో బిఫోర్ క్రైస్ట్ క్రీస్తు పూర్వం అని కాదండి బికాజ్ అట బికాజ్ రాయకుండా ఇప్పుడు బీసీ రాస్తున్నారు ఇది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అంటే ఏఎస్ఏపి యాజ్ సూ యాజ్ పాసిబుల్ దానికి అది టీటీవైఎల్ టాక్ టు యూ లేటర్ ఎక్కడ విచిత్రం అనమాట రాస్తాను అదే మరి అంటే మీరు మరి జనరేషన్ ఆ జనరేషన్ చెందిన వాళ్ళే అంటే నేను చెప్పడం వల్ల ఏంటంటే ఒక భాష ఒక వాక్యం రాసడంలో కూడా ఇవన్నీ ఈ స్లాంగ్ అన్ని దొరుకుతూ ఉన్నాయి కాలు బ్యాక్ అండ్ ఏం చెప్తారు మీరు కాలు బ్యాక్ అండ్ నేను రాస్తాను కాల్ ఇలాంటి స్లాంగ్లు వచ్చినటువంటి భాషలు వాడుతున్నారు అదే కాకుండా ఈ భాష ఈ ఆలోచన తెలియకుండానే వాళ్ళ నర నరాల్లో చొచ్చుకుపోతూ ఉందట ఇంకా దాని నుంచి బయటకు వచ్చేదానికి ఆస్కారం ఉండేది దానివల్ల జరుగుతుంది మెంటల్ సాచురేషన్ బ్రెయిన్ అన్నది భగవంతుడు తయారు చేసినటువంటి గొప్ప అవయం దానిలో స్టోరింగ్ కెపాసిటీ కానీ దానిలో ఉండాల్సిన పద్ధతి కానీ ఒక వేరే ఉంది అదంతా టోటల్గా సాచురేషన్ అయిపోతే కల్లా మీరు చదువే చదవలుతున్నారండి ట్యూషన్ మీద ఏమి దృష్టి పెడతారు మీరు ఏదైతే మీ తల్లిదండ్రి అందరు కూడా ఐఐటి అవ్వాలి లేకపోతే జమ్బిఎస్ అవ్వాలని దాంట్లో ఎట్లా పోతుంది మరి సో అందువల్ల ఏదైతే పర్టికులర్గా గా దిగింది ఈ మెయిమ్స్ అన్నది ఇప్పుడు ఏమిటి అది ఎప్పుడో గ్రీకుల సిస్టంలో లో వచ్చిందండి మేము ఆ జోకులు బేసికల్లీ ఒక హ్యూమరస్ బొమ్మ ఆశ నాలుగు చూపించడం లేదా అలాంటివి ఒక నాంది ప్రస్తావన తర్వాత తర్వాత బ్రెయిన్ రాట్ రావడానికి నాంది ప్రస్తావన జరిగిపోతుంది అంటే చిన్నప్పటి నుంచి లాలిపాటలు మర్చిపోయాం చందమామారావే మర్చిపోయారు అక్కడెక్కడో ఒక గుడ్డా ఎవడో ఇది వస్తుంది కార్టూన్ కార్టూన్తోనే భోజనం అంటే ఏమిటి తెల్లవారి ఏది ఇంటర్నెట్ తోనే నిద్ర లేవడం శుభోదయం సుప్రభాతం ఒకప్పుడు పాతకాలంలో బెడ్ కాఫీ ఉండేది బెడ్ కాఫీ కాదు బెడ్ నెట్టింది లేచి నుంచి నెట్టేది రోజంతా దాంతో ఇంకేదో ఇవే ఇదే అసలు మీరు చూస్తూ ఉంటారు కదా ఎక్కడ రోడ్ల మీద క్రాస్ చేస్తూ ఉంటారు జేబురాను ఇదే ధ్యాసం అక్కడ ఎవరైనా గుద్దితే ఆ ధ్యాస కూడా లేదు రాత్రి పడుకుండేసరికి మీరు నమ్మండి అసలు ఎంత ఎలత వాళ్ళకి ఏం ఆలోచన ఉంటుంది ఎంత ఎగ్జాస్ట్ అయిపోతారు అంటే అర్థం ఏమిటి ఎవరైతే ఉదయం లేచి బ్రేక్ఫాస్టు ఇంటర్నెట్ లంచ్ ఇంటర్నెట్ రాత్రి పడుకున్నప్పుడు కూడా డిన్నర్ కూడా దాని అయితే ఒక మీకు ఒక ఇది వస్తుంది అనమాట ఫ్లాష్ న్యూస్ అంటే మీరు బ్రెయిన్ రాట్ వ్యక్తి డాక్టర్ని సంప్రదించండి దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి అని ఒక సూచన వస్తుంది అటు బ్రేకింగ్ బ్రేకింగ్ న్యూస్ ఏం డాక్టర్ గారు మాత్రం ఏం చెప్తారు ఏం చేయాలి అని చెప్తారు ఇప్పుడు డాక్టర్ గారు దగ్గరకు వచ్చారు వాళ్ళు మరి చెప్తారు బాబు నువ్వు ఎంతసేపు పడుకున్నావు ఇప్పుడే ఒక వ్యక్తి వచ్చింది అమెరికాలోని సాఫ్ట్వేర్ మీరు బయట ఉండగాని మరి ఆమెకి రోజుకు పడుకున్న గంటల సమయం తక్కువైపోయింది స్క్రీన్ టైం ఆమెకు రోజు పది మరి ఆమె ఉద్యోగం అది మరి అదే చిన్నపిల్లలు ఏమవుతుంది యుక్త వయసులో ఏమవుతుంది సో నిద్ర ఏ రోజైతే తక్కువైపోతుందో నిద్రతలు తక్కువైపోవడం వల్ల మనిషితో వాళ్ళకి బ్రెయిన్ స్లో అయిపోతుంది యాక్టివిటీ స్లో అయిపోతుంది మందగించిపోతుంది అదే రెండు రోజులు చక్కగా నిద్రపోయారు అనుకోండి యాక్టివ్ అవుతారు ఏదైతే ప్రాబ్లం మీరు సాల్వ్ లేని చేయనివి ఫాస్ట్గా సాల్వ్ చేస్తారు అసలు ఇప్పుడు వ్యాయామం ఇంతకుముందు చెప్పాము ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ అయితే శుభ్రంగా బ్రెయిన్కి బ్లడ్ సప్లై పెరుగుతుందండి సింపుల్గా మామూలుగా వాకింగ్ చేయండి అదే కాకుండా ఇంకేది కజ్జులో ఏదో కొన్ని కొన్ని ఎక్సర్సైజ్ ఏరోబిక్స్ రోబిక్స్ అనేవి కూడా చేయొచ్చు దానివల్ల బ్రెయిన్కి బ్లడ్ సప్లై పెరిగిందంటే బ్రెయిన్ యాక్టివ్గా అవుతుంది బ్రెయిన్ యాక్టివ్గా ఉన్నట్లయితే మీరు ఉత్తేజంగా ఉంటారు మీ ప్రాబ్లమ్స్ అన్నీ అందరూ గంటల్లో రెండు గంటల్లో చేసేది మీరు అరగంటలో చేసి పడేస్తారు అలాగే మైండ్ ఫుల్నెస్ ఒక మాట మనకి ఏం లేదు మన ముందు నుంచి మన సాంప్రదాయంలో ఉండే యోగా లోపల బ్రీతింగు బ్రీతింగ్ బయటికి గాలి పంపించటం ఒక ఇరవై నిమిషాలు చేయండి దాంట్లో ఏం జరుగుతుందో అది ఇదంతా గొప్ప గొప్ప దీని నుంచి వచ్చిన పరిశోధనలు అండి శరీరంలో ఇరవై నిమిషాలు కానీ మీరు యోగా ఇవి చేయగలిగితే శరీరంలో ఉండేటువంటి కార్టిజాలని ఒక చాలా ఉధృత ఉప్రేకమైనటువంటి ఒక ఉంటుంది దానిది ఇరవై శాతం తగ్గిపోతుందట అంటే ఎంత కూల్ అయిపోతారు మీ బ్రెయిన్ ఎంత యాక్టివ్గా ఉంటుంది అదే ఒకసారి కదా ఇప్పుడు గుడ్ ఫుడ్ అని గుడ్ ఫుడ్ అంటే ఏమిటి సెపరేట్ ఫుడ్ ఏం లేదు మీరు తీసుకునే భోజనంలోనే ప్రోటీన్స్ ఎక్కువ ఉండాలి లేకపోతే ఫిష్ ఆయిల్ లాంటివి ఏదైతే ఉందో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మనం ఎన్నోసార్లు వినుకున్నాం విటమిన్ బి ఉండేది విటమిన్ డి ఉండేది ఈ జంక్ ఫుడ్ ఇవన్నీ దూరంగా పెట్టాలి ఇంకా అన్నిటికంటే ముఖ్యమైన దీపే ఈ తరానికి ముఖ్యంగా ఏంటి గ్రీన్ టైం ఓవర్ ఓవర్ స్క్రీన్ టైం అంటే పచ్చగా బయలు కానీ అది దీంట్లో పార్కుల్లో కానీ ఎక్కడైనా కానీ ఇంటి దగ్గర పచ్చగా ఉండే దగ్గర కానీ ఒక రెండు గంటలు అది వారానికి నూట ఇరవై నిమిషాలు అండి అంటే రోజుకి మీరు కలిసి దగ్గర పదిహేను నుంచి ఇరవై నిమిషాలు సమయం మీరు కేటాయిస్తే మీ బ్రెయిన్లో ఏదైతే మీ జ్ఞాపకశక్తికి ఈ కాగ్మేటివ్ స్కిల్ మేధో సంపత్తికి కేంద్రం ఏదైతే ప్రీ ఫ్రాంటల్ కార్టిక్స్లో అని ఉంటుందో ఇక్కడ ఉంటుంది దాని తాలూక సైజు పెరుగుతూ ఉండాలి ఇది ఎంఆర్ఐ టెస్ట్లో తెలిసింది తెలిసింది ఇది ఊరికే చెప్పింది కానే కాదు ఫుడ్ గురించి మనం సరే సరే చెప్పుకున్నాం ఇంతకుముందు మనం ఒకటి ఈ డిజిటల్ ఏదైతే ఉన్నామో డెసిషన్ మాట మాట్లాడుకున్నాం అంటే సాయంకాలం వయసరికి ఇంకేమి అసలు చేయలేకపోవడం దానిని ఇంకొక మాట వీళ్ళు ఏం చెప్పారంటే స్టాప్ ది క్యాష్ అంటే ఏమిటి గందరగోధం గజబీజండి ఉదయం నుంచి మల్టీ టాస్కింగ్ ఏదో మేము నెట్ కాన్సల్ట్ చేయడం ఇక్కడ వచ్చి ఒక వీడియో కాల్ చేయడం లేకపోతే ఇంకొక మెసేజ్ చేయడం ఏదో పేపర్ వస్తే సైన్ చేయడం ఒక మీటింగ్ మధ్యలో లంచ్కి టైమే లేదు ఈ గందరగోళ జీవితంలో ఈ ప్రాబ్లం ఎక్కువ అవుతుంది కాబట్టి మల్టీ టాస్కింగ్ కానీ మీరు తక్కువ చేయకపోతే మీ కాన్సన్ట్రేషన్ అందరూ అయిపోతుంది ఫ్రాక్చర్ అయిపోతుందట ఫ్రాక్చర్ అంటే ఏదైతే ఇరిగిపోతుందో బోన్ లాగా అది అతుక్కోవడం కష్టం కదండి మరి మీ కాన్సన్ట్రేషన్ లేకపోతే మిగతా వాళ్ళకి పని అప్పచెప్పేవాళ్ళు మీరు ఎంత ఆఫీసర్ అయినా ఏం చేయగలుగుతారు అదే కాకుండా ఈ రోజుల్లో ఇంకొకటి ఏమిటంటే డిజిటల్ టాక్ డీటాక్సికేషన్ అని వచ్చింది అంటే దానికి డిసిప్లిన్ ఉండాలి డిజిటల్ డిసిప్లిన్ అని అంటే ఈ టైంలోనే నేను వాడతాను ఈ టైంలో నేను చెయ్యను అది చేయకపోతే దాని మీద ఉండే విషమ పరిస్థితి చాలా ఎక్కువ ఇంకొకటి ఏమిటి ఏదన్నా కొత్త స్కిల్ నేర్చుకోవాలి దాన్ని ఏమిటంటే కొత్త స్కిల్ నేర్చుకునేటట్టయితే మీ బెదరికి మేత పడుతుంది షార్పనింగ్ అవుతుంది చిన్నది ఏదైనా కొత్త పెయింటింగ్ నేర్చుకోండి క్రియేటివిటీ ఉంటుంది అనమాట లేదంటే ఈ మధ్యకాలంలో ఒకటి ఒక కొత్త పద్ధతి వచ్చింది ఏంటంటే బ్రెయిన్ స్టార్మింగ్ అని అంటే మీరు పక్కన మీరు ఎక్కడో ఫ్లాట్స్లో ఉంటారు అక్కడ ఒక ఐదు కలిసి ఏదో ప్రాబ్లం వచ్చింది మీరు కష్టపడుతున్నారు అది ఎట్లా సాల్వ్ చేయాలని ఒక ఐదారు కూర్చొని ఎట్లా చేయాలి అబ్బాయి బ్రదర్ వెంకట్రావు సుబ్బారావు అంటే వాళ్ళు ఏదో సలహా ఇస్తారు అంటే మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది ఇలాగ ఒక పద్ధతి ఉంది అదే కాకుండా ఇప్పుడు షార్ప్ నచ్చర్ ది బ్రెయిన్ అండి అంటే బ్రెయిన్కి మీరు షార్ప్నింగ్ ఉంచాలి అని అంటే ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది ఇందులో ఏది తక్కువైనా కానీ బ్రెయిన్ చాలా దెబ్బతింటూ ఉంటుంది కాబట్టి ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినంత మాత్రాన ఫస్ట్ మీరు ఏదైతే ఎంతసేపు ఆడుతున్నారో ఈ మెయిమ్స్ అవన్నీ చూడ తగ్గించండి వీటికి మీరు తగ్గ దూరంగా ఉండండి ముందు ముందు భవిష్యత్తు కోసం మీరు నాంది ప్రస్తావన పునాది వేయండి కానీ దానికి సెపరేట్గా మందులిస్తే దానికి తగ్గిపోయేది కాదండి అంద అదే కాకుండా ముందు మనం చెప్పినట్టుగానే తల్లిదండ్రులకు ఏంటంటే హెచ్చరిక కాదు ఒక నివేదన ఏమిటంటే సరే ఇప్పుడు లహలీలు పాటలు నేర్చుకోవడం కాకపోయినా మొబైల్ అయితే ఇవ్వకండి అటు ఇటు వాళ్ళతో మాట్లాడండి బయట తిప్పండి చిన్నప్పటి నుంచి చూస్తే వాళ్ళ పిల్లలు ఇంత ఉపకాయం అలాగే అప్పుడే అదే కాకపోతే ఇంక పడుకోరండి వాళ్ళు ఇంక లేకపోతే ఏడుస్తూనే ఉంటారు వాళ్ళ తర్వాత స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ దేని మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది వాళ్ళు ఇంకా పని చేస్తూ ఉంటే ఇంకా దాని కాన్సన్ట్రేషన్ ఉంటుంది ఊహించండి అందువల్ల ఇది ఒక్క పిల్లలు ఒక ఆల్ఫా జా జనరేషను జనరేషన్ జెడ్డదేం తప్పని కన్నా దీనికి అందరి పాత్ర కూడా ఉంది ముఖ్యంగా తల్లిదండ్రుల పాత్ర తల్లిదండ్రులు దానికి కూడా ఏమిటంటే రోల్ మోడల్స్ కావాలి అంటే మీరు భోజనం చేస్తున్నారు డిన్నర్ టేబుల్ అందరూ ఉన్నారు ఆ టైంలో మొబైల్ తీసుకురాకూడదండి అంతే రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నరకాలు పడుకునే టైంలో మొబైల్ ఏవి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఉండకూడదు ఇలాగ కొన్ని డిసిప్లిన్ అవ్వండి కొన్ని నిబంధనలు కానీ చాలా చాలా అవసరం లేకపోతే ఇవన్నీ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ముందు ముందు ఎదుర్కోవడానికి ఆస్కారం ఉందని అందుకని ఆ మాట వినడానికి కొంచెం ఒళ్ళు గగ్గురుపాటు అనిపించినా కూడా వీళ్ళని బ్రెయిన్ కుళ్ళిపోవడం కానీ బ్రెయిన్ పట్టడం అని అంటే ఎంత ప్రమాదకరమైన మాటలాగా అనిపిస్తుంది చెప్పండి ఖచ్చితంగా డాక్టర్ చాలా చక్కగా చెప్పారండి అసలు ఏదైనా కానీ ఏదో ఒక బగ్ వచ్చిందేమో వైరస్ వచ్చిందేమో అందువల్ల బ్రెయిన్ కి ఇలా వంటిది వస్తుందేమో అనుకున్నా అది మొబైల్ ఎక్స్పెక్ట్ చేయలేదు అది కూడా ఏంటి ఏదో ఉపయోగకరమైనది గంటల కొలది పని చేయడం కాదు ఇప్పుడు మాత్రం సాఫ్ట్వేర్ ఉన్నారు తప్పదండి అది ఇదేమిటి ఏదో సిల్లి చెయ్యి చూడకపోతే ఏదో అయిపోదు ఆ మేము అంటే లేకపోతే ఒక క్లాస్ ఏడో ఎనిమిదో క్లాస్ అవుతున్న వాళ్ళు ఒక సెంటెన్స్ ఈ స్లాంగ్ లేకుండా రాయలేకపోతున్నారంటే ఎంత దైనందిన పరిస్థితి చెప్పండి స్పెల్లింగ్స్ మర్చిపోయాము ఎందుకంటే ఈ షార్ట్ కట్లు వచ్చాయండి ఇప్పుడు బీసీకి బిఫోర్ క్రైస్టియన్ పాతకాలంలో ఏడి అంటే ఆఫ్టర్ డెత్ ఆఫ్ క్రైస్టియన్ ఉండేది ఇప్పుడు బీసీ అంటే బికాజ్ నీకు రాయాల్సిన ఇంకొక మూడు మధ్యలో లెటర్స్ అంతేనా బికాజ్ కి దానికి బీసీ ఇంకా లై అంటే అబద్ధం చెప్తున్నారు క్యాపట అదే నా తెలియదు మొదటిసారి దేవి క్యాపట అంటే లై అని చెప్పడానికి ఇలాంటివన్నీ ఈ భాషలో వచ్చి అలాంటివి ఒకటి కాదండి ఎనభై ఒక్క మాటలు ఉన్నాయటాలో ఇది ఒక కొత్త వరవడి కొత్త వ్యాకరణం అన్నమాట అందువల్ల వాడకానికి అప్పుడు చంద ఇంట్రెస్టింగ్గా ఉన్నా కానీ దానివలన మీ లాంగ్వేజ్ స్కిల్ ఎందుకంటే ఇంకొక మాట ఉంది లాంగ్వేజ్ స్కిల్ ఏదైతే ఉందో మాతృభాష కానీ లేకపోతే ఇంగ్లీష్ ఏ భాష కానీ ఎవరైతే లాంగ్వేజ్లో స్కిల్ ఉన్న వాళ్ళకి మిగతా విషయాలు కూడా మీ అవగాహన ఎక్కువటో ఇవన్నీ కూడా మీరు అందరూ ఆలోచించాలి ఇదేదో ఆశాస్పదంగా నేను చెప్పారని కాదు అయితే బ్రెయిన్ రాట్ అనేది డెఫినెట్గా ఒక ప్రబలం నెమ్మది నెమ్మదిగా మనకు తెలియకుండానే మన సమాజంలోనికి పిల్లల్లోనికి అందరి లోపలికి ప్రవేశించింది దీనికి దూరంగా ఉండాలి అని అంటే అది చాలా అవసరం ఇది అందరి తాలూకా సహకారం ఆలోచన దానికి ఉండాల్సిన డిసిప్లిన్ అవసరం ఖచ్చితంగా డాక్టర్ గారు ఇప్పుడు ఏదైతే బ్రెయిన్ రాట్ అని మీరు చెప్తున్నారో దా దానికి గురైతే కనుక సరిగ్గా ఆలోచించలేరు కాన్సన్ట్రేషన్ ఉండదు మర్చిపోతారు సో అసలు నెక్స్ట్ వర్క్స్ ఏంటి అది దేని మీద కూడా వాళ్ళకి అవగాహన ఉండదు ఇష్టం ఉండదు అసలు ఏంటి అసలు నేచర్తో సంబంధమే ఉండదు అసలు నేను టాపిక్ గురించి అవార్డు చదువుకున్నప్పుడు ఈ పిల్లల గురించి జనరేషన్ జడ్డే ఆల్ఫా అనుకున్నాం కదా అనుకున్నాను ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా ఆఫీసులో కూడా జరుగుతుంది అదే అందువల్ల దానికి దూరం ఉండకపోతే అది చాలా చాలా ప్రమాదం ఎస్ ఖచ్చితంగా డాక్టర్ గారు చక్కగా చెప్పారండి ఏంటంటే టెక్నాలజీని ఎలా యూస్ చేయాలో అలానే యూస్ చేయాలి అంతకు మించి యూజ్ చేస్తే ఇలాంటివి వస్తాయి ఇదే కరెక్ట్ ఎస్ సో మన రూట్స్ ఏంటి మనం మర్చిపోకూడదు మన సంస్కృతి సాంప్రదాయాలు ఎప్పటికీ మనం గుర్తుంచుకోవాలి వాటిని వాటికి అనుగుణంగానే మన జీవన విధానం అనేది అంటే కొత్తగా తల్లు కాబోయే వాళ్ళకి సూచన ఏమిటంటే పాటలు ఏదైతే వాళ్ళ అమ్మమ్మ గారు అమ్మగారు ఏం నేర్పారో అవన్నీ నేర్చుకోవాల్సిన సమయం వల్ల వచ్చింది ఏమో మొబైల్ దగ్గర ఇవ్వకూడదు అని చెప్పి చెప్పక ఏం చెప్పారంటే మీరు టైం స్పెండ్ చేయండి అంతే చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు అందరు కూడా దీనికోసం ఆలోచించాలని కోరుకున్నాం బ్రెయిన్ దానికి ఏమైనా అవుతాయి ఇంకా తర్వాత ఆలోచించడానికి తర్వాత చేతులు కాలిపోయిన తాకులు పట్టుకోవడం వల్ల ఉపయోగం ఉండదు సో నెక్స్ట్ జనరేషన్ కి మనం హెల్దీ లైఫ్ స్టైల్ ని మనం అలవాటు చేయాలని కోరుకున్నామండి చాలా చక్కగా అందుకని ఇంకొక మాట అక్కడ వచ్చింది ఒక మంచి సూత్రం ఇది నాకు చాలా నచ్చింది బ్రేక్ ది బ్రెయిన్ రాట్ సైకిల్ అంటే ఈ బ్రెయిన్ రాట్కి ఏదైతే సైకిల్ మొదలైందో మీరు చూడడం దాని మీద బ్రెయిన్ మీద ఎఫెక్ట్ బ్రేక్ చేయండి క్రియేట్ హెల్దీ బ్రెయిన్ షార్ప్ బ్రెయిన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే రెండు వేల ఇరవై ఐదు లోపలికి మనం అడుగు పెట్టే ముందు వీటికి దూరంగా ఉండి ఒక స్మార్ట్ బ్రెయిన్ తయారు చేసుకోవడం మన అందరి చేతుల్లో మీ చేతుల్లో ఉంది మంచి రిజల్యూషన్